సార్ నమస్కారం సార్. సార్, రాయలసీమలో ఉన్నటువంటి అంటే టీడీపీ వాళ్ళకి ఇక్కడ ఈస్ట్ వెస్ట్లో ఉన్న కాపులకి ఇక్కడ ఎక్కువ అండి. ఇద్దరు కూడా వైసీపీ వాళ్ళు ఒక అంటే దెబ్బలాటలు పెట్టేలాగా, ఇద్దరులో ఏదో వైరుధ్యాలు వచ్చేలాగా, గొడవలు వచ్చేలాగా ఏదో సృష్టిస్తున్నారండి. అది మాత్రం చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంటుంది. అది
దుర్గాప్రసాద్ గారు ఇప్పటం సభలో పవన్ కళ్యాణ్ గారు మా పార్టీ ఆవిర్భావ సభలో మాట్లాడుతా, ఖచ్చితంగా మనం ఒంటరిగా పోటీ చేయడమా, మనము బీజేపీ కలిసి పోటీ చేయడమా, మనము బీజేపీ తెలుగుదేశం కలిసి పోటీ చేయడమా చేస్తాం, ఖచ్చితంగా వైసీపీ వ్యతిరేక ఓటు చీలనివ్వము, వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ ఆ లక్ష్యం అని మాట్లాడాడు చూసారా. అప్పటి నుంచే బాటలు పడ్డాయి.
ముఖ్యంగా శ్రీనివాస్ గారు కాపులను ఈ కమ్మ మధ్యలో
అదే దాన్ని అందుకు వస్తున్నాను నేను. ఎందుకంటే వాళ్ళు ఖచ్చితంగా వీళ్ళు కలిస్తే మనకు నష్టం జరుగుద్ది, వీళ్ళందరూ కలవకూడదు. కలవకూడదు అంటే ఎన్ని ప్రయత్నాలు చేయాలి. ప్రయత్నాల్లో భాగంగా ఏం చేశారు, ముందుగా చంద్రబాబు గారిని ఏమన్నారు, ఇంత అనుభవం ఉంది కానీ నువ్వు ఎప్పుడు ఒంటరిగా పోటీ చేస్తే నువ్వు గెలవలేవు, నీకున్నటువంటి చరిత్ర అది ఆయన్ని. మమ్మల్ని ఏంటి అసలు మీకు 175 కాన్స్టిట్యున్సీలో అభ్యర్థులు ఉన్నారా పోటీ చేయాలంటేని అని ఒకటి, లేకపోతే బీజేపీతో పొత్తులో ఉన్నాం, గతంలో బీజేపీతో ప్రత్యేక హోదా గురించి మాట్లాడేప్పుడు మాట్లాడతలేదు అని, అంటే ఏదో రకంగా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళారు, సక్సెస్ కాలేదు. ఆఖరికి ఏం చేశారంటే వంగవీటి రామ్మోహన్ రంగా గారి మరణాన్నం దేనన్నా తీసుకొచ్చి రంగా గారిని చంపినటువంటి చంద్రబాబు గారితో కలుస్తారా, ఎలా కలుస్తారు అనేటువంటి, అంటే ఇన్ని విశ్వ ప్రయత్నాలు చేయాలంటే అన్ని విశ్వ ప్రయత్నాలు చేశారు.
దమ్ముంటే మగాడివైతే ఒకటి రోజా గారు.
ఇక్కడ కాదు, మేము సింహం సింగిల్గా వస్తుంది, 175 స్థానాల్లో పోటీ చేస్తాం, రకరకాల మాట్లాడారు. సరే, వాళ్ళ ప్రయత్నాలకి మేము ఎక్కడా లొంగకుండా రాష్ట్రమే అభివృద్ధి లక్ష్యంగా మేము కలిసి వెళ్ళాం, విజయం ఏంటో చూపించాం. దాంతో ఇంక తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు. సరే, ఈ కలయిక అంటే మళ్ళీ అధికారంలో రావాలనే ఒక తాపత్రయంతో, దాంతో 2027లో ఏదో జమిలీ ఎన్నికలు మధ్యలో రాబోతున్నాయి కాబట్టి ఈ 2 సంవత్సరాల కొంచెం మళ్ళీ తిరిగి మనం గట్టెక్కాలనే ఉద్దేశంతో ఈ రోజు కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ విచ్ఛిన్నం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. సరే, అది కుదరట్లా. ఓ పక్క నుంచి పెట్టుబడులు వస్తున్నాయి, అమరావతి నిధులు వస్తున్నాయి, పోలవరానికి నిధులు వస్తున్నాయి. ఏం చేయాలి ఇంకా కులాల మధ్య చిచ్చు పెట్టాలి, కులాల మధ్య చిచ్చు పెట్టాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఎప్పుడు కూడా అతను నమ్ముకున్నది ఏంటంటే కులాలని మతాలని నమ్ముకున్నాడు ఆయన. ఈ కులాల మధ్యన చిచ్చు లేకపోతే మతాల మధ్య చిచ్చు పెట్టేటువంటి కార్యక్రమం అతను మొదటి నుంచి చేసుకుంటూ వస్తున్నాడు. అంటే నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ అంటా ఉంటాడు కదా, అంటే ఏదో రకంగా కులాల మధ్యన విభజన చేయాలనే ప్రయత్నం చేశాడు. ఏ నాయకుడు ఉన్నా కూడా రాష్ట్ర స్థాయి నాయకుడు నా బీసీ, నా ఎస్టీ, నా ఎస్టీ అనకూడదండి, నా ప్రజలు అనాలి.
అది
నా ప్రజలు, అది ఏ కులమైతే ఏముంది, 5.5 కోట్ల మంది ప్రజలు నా వాళ్ళు, నాకు ఓటేసినా ఓటేయకపోయినా నన్ను అధికారంలో కూర్చోబెట్టారు కాబట్టి నా ప్రజలు అనాలి తప్ప నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు అని చెప్పేసి ఎప్పుడైతే ఆలోచన వచ్చిందో అలా కులాలు విడదీసే ఆలోచన కనిపిస్తుంది.
ఇప్పుడు ఫార్వర్డ్ క్యాస్ట్ కూడా ఇబ్బంది అవుతుంది కదా మరి.
ఎవరికైనా ఇబ్బందులు ఉంటుంది. అంటే అతని ఉద్దేశం ఏంటంటే కొన్ని కులాల వారిని ఆకట్టుకుంటే ఆ కులాల వారు ఒక్కమ్మడిగా వచ్చి ఓట్లేస్తారు,
గంప గుత్తగా ఏదో అంటారండి.
గంప కొత్తగా ఓట్లు పడతాయి, ఎలాగా నా కులం నాకు అండగా ఉంది, నేను సంపాదించినటువంటి అక్రమ సంపాదన నాకు డబ్బు ఉంది అంటే ఈ విధంగా ప్రాంతాల మధ్య చిచ్చు ఎలాగా పెట్టాను 3 రాజధానులని అంటే ఏదో రకంగా లబ్ధి పొందాలని ట్రై చేశాడు, కుదరలా.
హ్మ్.
అందుకని ఇప్పుడు మెజారిటీ కమ్యూనిటీ ఉన్నటువంటి కాపుల్ని విడదీయాలని చూశాడు. అంటే కాపుల్లో కూడా కొంతమంది చంద్రబాబు గారికి వ్యతిరేకమని, చంద్రబాబు గారు అనుకూలమని కూడా కొంతమంది ఉంటారు. ఆ వర్గాలను విడదీయాలని చూశాడు, చూస్తున్నాడు కూడా. ఇంకా అది కూడా కుదరకపోతే ఏమని చేస్తున్నాడంటే కాపులకి కమ్మలకి మధ్యలో పెట్టాలనే ఉద్దేశంతో ఇలా చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు ఎంత కలిసి ప్రయాణం చేస్తున్నా కూడా అదిగో చంద్రబాబు గారి మీద అసంతృప్తితో పవన్ కళ్యాణ్ అనడానికి చెప్పేసి స్టోరీలు క్రియేట్ చేయడం, వాళ్ళకున్న పేపర్ల ద్వారా కావచ్చు, వాళ్ళకున్న సోషల్ మీడియా ద్వారా కావచ్చు.
హ్మ్. అవునండి.
పవన్ కళ్యాణ్ గారు చాలా అసంతృప్తితో ఉన్నారు, పైకి మాట్లాడతలేదు కానీ అని మొన్న ఇంకా తట్టుకోలేక మొన్న అనిత గారి మీద కూడా వ్యాఖ్యలు చేసినందుకు అదే ఉదాహరణ అని అనే కార్యక్రమాలు చేయడం. అంటే నేను అంటే దుర్గాప్రసాద్ గారు, ఇప్పుడు మా జనసేన పార్టీ ఉందండి. జనసేన పార్టీకి ఉన్న 7 సిద్ధాంతాల్లో మొట్టమొదటి సిద్ధాంతమే కులాలను కలిపే ఆలోచన విధానం, మొట్టమొదటి సిద్ధాంతం మాది.
హ్మ్.
అదే సందర్భంలో మీరు తూర్పుగోదావరి జిల్లాలో కూడా పవన్ కళ్యాణ్ గారు పర్యటించినప్పుడు ఎన్నికల పర్యటనలో భాగంగా కాపుల్ని పెద్దన్న పాత్ర పోషించాలి అన్నాడు ఆయన. అంటే మనం ఏదో కాపు, నేను కూడా కాపు సామాజిక వర్గం అయితే మాత్రాన కాపులు అధికారులు రావాలని కాదు, మిగతా వర్గాలను కలుపుకోవాలనే ఉద్దేశంతో కూడా మాట్లాడారు. అదే సందర్భంలో ఇంకో ఉదాహరణ చెప్తున్నా, కోనసీమ, అంబేద్కర్ కోనసీమ ఆ పేరు పెట్టడానికి ఎంత రాజకీయం చేశాడండి జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
అంబేద్కర్ పేరు కాదన్న వాళ్ళు ఎవరన్నా ఉంటారు అసలు? దానికి అంత రాజకీయం చేయాలా? చేసి అక్కడ మెజార్టీ వర్గాలైనటువంటి శెట్టి బలిజలకి ఎస్సీలకి పెట్టాడు.
హ్మ్.
ఎంత గొడవ జరిగింది ఆ రోజున. ఆయన పార్టీకి సంబంధించినటువంటి మంత్రి గారు ఆ ఇల్లు దహనం కూడా జరిగిందా? అంటే పచ్చని కోనసీమ జిల్లాలోనే చిచ్చు పెట్టాలని ప్రయత్నం చేశాడు. కాకపోతే కొంచెం ప్రజలు తెలివైన వాళ్ళు కాబట్టి ఆగారు గారు కొంచెం కంట్రోల్ అయింది. లేకపోతే అది ఎంత అది జావానంలా మొత్తం రాష్ట్రం అంతా దావనంలా పెరిగిపోనా అంటే ఈ రోజున ఒక్కొక్క ఏరియాలో కొన్ని కొన్ని సామాజిక వర్గాలు కొంచెం బలంగా ఉంటారు. ఇప్పుడు రాయలసీమ వచ్చేటప్పుడు రెడ్డి సామాజిక వర్గం బలంగా ఉంటుంది, మన కోనసీమ గోదావరి జిల్లాలో కాపు సామాజిక వర్గం బలంగా ఉంటుంది. నేను అంటుంది ఎవరైనా సరే అన్ని వర్గాలే కలుపుకోకుండా కాకుండా ఈ విధంగా ఏదో రకంగా చిచ్చు పెట్టాలి, కాపుల్ని కమ్మల మధ్య చిచ్చు పెట్టాలి అని. ఈ చిచ్చులన్నీ రంగా గారికి హయాంలోనే అయిపోయినాయి. ఇంకా ఆ రోజు ఏదో మనస్పర్ధలు వచ్చినాయి, ఆ తర్వాత వాస్తవాలకు గ్రహించారు, కలిసి వెళ్తున్నారు.
అవునండి.
ఆ తరం అయిపోయింది. ఇప్పుడు నూతన తరం, నూతన తరం ఏం ఆలోచిస్తుంది అంటే మా భవిష్యత్తు ఆలోచిస్తుంది తప్ప నా కులం ఏంటని చెప్పి ఆలోచించేటువంటి ఆలోచనలు తగ్గినాయి. గతంలో ఈ కులాలను పెట్టుకుని ఎవరైతే కొంతమంది రౌడీ రాజకీయాలు చేసేవారో వాళ్ళని ఎదరపెట్టి రాజకీయాలు చేసేవారు. ఇప్పుడు అవన్నీ కుదరవు. అందుకని ఎప్పటికైనా వాళ్ళు గ్రహించవలసింది ఏంటంటే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం కలిసి ముందుకెళ్తుంది. మీరు ఎన్ని కులాల మధ్య చిచ్చు పెట్టినా, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టాలని ప్రయత్నం చేసినా మీ ప్రయత్నాలు విఫలం. ఎందుకంటే రెండే రెండు పనులు, ప్రజల్లో భయంతో ఓటేశారండి.
అవునండి.
జగన్మోహన్ రెడ్డి అంటే భయంతో కూటమి ఓటేశారు, ప్లస్ కూటమి మీద నమ్మకంతో ఓటేశారు.
అవును.
వీళ్ళు వస్తే కనీసం ఏదో నా అభివృద్ధి జరుగుద్ది, జగన్మోహన్ రెడ్డి వస్తే కనీసం అభివృద్ధి కాదు కదా, మా ఇళ్లలో కూడా మా ఇంట్లో వాళ్ళని బయట లాగేస్తారు అనేటువంటి భయం ఉంది ఇక్కడ. అందుకని మీరు ఎన్ని కుయుక్తులు చేసినా కులాల మధ్య చిచ్చు పెట్టాలంటే గ్రహించలేటువంటి పరిస్థితులు ఇప్పుడు యువత ఎవరూ లేరు, ఆలోచనలో ఉన్నారు. గతంలో 40 సంవత్సరాల క్రితం అయితే కొంచెం మూర్ఖత్వమైన పనులు చేసేవారేమో, ఇప్పుడు ఎవరో చేయట్లా. ఎవరి గురించో ఎవరో రోడ్ల మీదకి వచ్చి హత్యలు చేసుకుని లేకపోతేనే రోడ్ల మీద వచ్చి ధర్నాలు చేసే పరిస్థితి లేదు.
అవునండి.
నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, నా భవిష్యత్తు బాగుండాలి, నా సమాజం బాగుండాలి అనే ఆలోచన ఇలా యువతలో వచ్చింది. ఇది కులాల మధ్య చిచ్చు పెట్టి రెచ్చగొట్టేయడానికి ఇది 1980-85 టైం కాదు ఇది అని వాళ్ళు గ్రహించాలని మాత్రం నేను కోరుకుంటున్నాను.
ఇంకోటి ఏంటంటే 2029లో కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు నేను విన్నాను. 2029లో కూడా ఈ కాపులు కమ్మలు కలిసే ఉంటారు, టీడీపీను జనసేన కలిసే ఉంటుందని అంటున్నారు.
ఎప్పుడునండి నేను పదే పదే చెప్తూ ఉంటాను. ఇప్పుడు చంద్రబాబు గారు ఉన్నారు, ఆయన ఏమో కమ్మ సామాజిక వర్గానికి బ్రాండ్ అంబాసిడర్ ఏం కాదు.
అవునండి.
పవన్ కళ్యాణ్ ఏమి కాపు కులానికి ఏమి బ్రాండ్ అంబాసిడర్ కాదు. జగన్మోహన్ రెడ్డి రెడ్డి కులానికి బ్రాండ్ అంబాసిడర్ కాదు. నేను అంటుంది ఒక కులం ఓట్లేస్తే ఏ ప్రభుత్వం ఎవరో అధికారంలో రాలేరు. అందరూ కలిసి ఓట్లేస్తేనే ఎవరైనా అధికారంలోకి వచ్చేది. ఒక్క రెడ్డి సామాజిక వర్గమే ఓట్లేసింది అనుకోండి జగన్మోహన్ రెడ్డి గారికి అధికారంలోకి వస్తాడా?
రాలేరు.
పోనీ మన చంద్రబాబు గారికి ఒక్క కమ్మ సామాజిక వర్గం అయితే ఇన్నాళ్ళు ముఖ్యమంత్రి చేయగలిగేవారా? అన్ని సామాజిక వర్గాల్లోనే కొంత ఎక్కువ తక్కువ పర్సంటేజ్లు ఉంటాయి. వాళ్ళు కలిసి ఓట్లేస్తేనే అధికారంలోకి వస్తారు. అంటుంది వచ్చే భవిష్యత్తులో నేను అంటుంది, అందుకనే అంటాను సమాజంలో మార్పు వస్తుంది. కులాలు చూపించో మతాన్ని చూపించో రెచ్చగొడితే ఎవరు భవిష్యత్తు నాశనం చేసుకోవడానికి ఎవరు సిద్ధంగా లేరు. అందులో నేటి యువత అసలు సిద్ధంగా లేరు. గతంలో చదువు తక్కువగా ఉన్న టైంలో కులాలను పెట్టి రెచ్చగొట్టేవారు. ఆ రెచ్చగొట్టే కార్యక్రమాలు ఇప్పుడు జరగమంటున్నాను నేను.
అవునండి.
ఇప్పుడు ఇదివరకు అనేక మత కలహాలు జరిగాయి హైదరాబాద్లో. ఈ రోజున ఎంత ప్రశాంతంగా ఉంది. అది ప్రభుత్వాలు చేసిన వాళ్ళు రాదంటది, ప్రజల అవగాహన వచ్చింది. అవగాహన వచ్చిన వాళ్ళు ప్రశాంతమైన వాతావరణాలు ఉంటాయి. ఈ రెచ్చగొట్టాలన్నా రెచ్చిపోయే పరిస్థితులు ఇప్పుడు ఎవరికి లేవు. ఎవరి గురించి ఎవరి జీవితాలు త్యాగాలు చేయలేరండి ఇప్పుడు.
అవును.
నేను అంటుంది ఇప్పటికైనా అంటున్నాను, ఈ రోజున అన్ని సామాజిక వర్గాలు ఉన్నాయి, అన్ని సామాజిక వర్గాలు కలిసి ప్రయాణం చేస్తున్నాయి. దాన్ని విడగొట్టాలనో లబ్ధి పొందాలనో రాజకీయంగా చేస్తే ఆ మీరు పెట్టే ఆ కుంప ఆ మంటల్లో మీరే కాలి బుడిదైపోతారు.
ఇది శ్రీనివాసరావు గారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్. నమస్కారం సార్.